అంతరాలు లేని సమాజ నిర్మాణమే సీపీఐ ధ్యేయమని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం నర్సంపేట నియోజకవర్గం సీపీఐ రాజకీయ సైద్ధాంతిక శిక్షణ తరగతులు నెక్కొండ మండల కేంద్రంలో ప్రారంభమయ్యాయి.
ఈ శిక్షణ తరగతుల ప్రారంభ కార్యక్రమానికి మండల కార్యదర్శి కందిక చెన్నకేశవులు అధ్యక్షత వహించగా తక్కలపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రస్తుత పెట్టుబడిదారీ దోపిడీ వ్యవస్థలో పేదలు, ధనికుల మధ్య తారతమ్యం పెరుగుతూ పోతుందని, అయినా పాలకుల పేదల అభివృద్ధిని విస్మరించి కార్పొరేట్ పెట్టుబడిదారీ శక్తుల కోసమే పనిచేస్తున్నారని అన్నారు. ఒకే దేశంలో ఒకేసారి స్వాతంత్రం వచ్చిన ప్రజల మధ్య రోజువారీ ఆదాయ వ్యత్యాసం వేల రెట్లు ఎక్కువగా ఉందని, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచిది కాదన్నారు. ఈ క్రమంలో దేశంలోని బూర్జువా రాజకీయ పార్టీలు కులం, మతం పేరుతో ప్రజలను విభజించి పాలిస్తూ దోపిడీపై తిరుగుబాటు చేయకుండా అడ్డుకుంటున్నారన్నారు. ఈ తరుణంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో వామపక్షాలు బలోపేతం కావాల్సిన అవసరం ఉందన్నారు. కులం, మతం పేరుతో రాజకీయ లబ్ధి పొందాలని చూసే పార్టీలకు కాలం చెల్లిందన్నారు. లౌకిక దేశమైన భారతదేశంలో మత రాజకీయాలు, మతోన్మత శక్తులు అంతరించి పోక తప్పదని అన్నారు. కేంద్రంలో గత పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు మేలు చేకూర్చేందుకు పనిచేసిందని, తిరిగి మరోసారి వారి అండతోనే అధికారంలోకి వచ్చి వారి మేలు కోసమే పనిచేస్తుందని విమర్శించారు. పేదలు, మధ్యతరగతి వర్గాల ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో సీపీఐ వరంగల్ జిల్లా కార్యదర్శి మేకల రవి, రాష్ట్ర సమితి సభ్యులు పంచాల రమేష్, జిల్లా సహాయ కార్యదర్శి షేక్ బాష్ మిషా, జిల్లా కార్యవర్గ సభ్యులు అక్కపెల్లి రమేష్, బుస్సా రవీందర్, జిల్లా సమితి సభ్యులు ఆరెల్లి రవి, మియాపురం గోవర్ధన్, గడ్డం యాకయ్య, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దిడ్డి పార్థసారథి, లాదిల్ల శరత్, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు పాలక కవిత, అయితే యాకోబు, ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నరేష్, దామర కృష్ణ, మైదం యాకయ్య, సింగం వెంకటలక్ష్మి, నీరేటి రజిత, ఫాయాజ్, శ్రీలత, సావిత్రి తదితరులు పాల్గొన్నారు.